Welcome to our channel. ఈ రోజు అండి మనతో పాటు ఉన్నారు yoga and naturopathy doctor Shagufta గారు. సో ఈ రోజు మనతో మేడంతో ఎందుకున్నామంటే, ఈ మధ్య కాలంలో చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నరాల బలహీనత. అంటే ఈ ప్రాబ్లం వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది? అంటే చేతులు కాళ్ళు అంటే అరికాళ్ళ మంటలు ఇలా ఉండడం ఇదేనా దీనికి అంటే లక్షణాలు? ఈ విషయాలను తెలియజేయడానికి మేడం ఉన్నారు. సో మేడం ద్వారానే అసలు ఎందుకు ఈ నరాల బలహీనత ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఎలాంటి హోమ్ రెమెడీ చెప్తారో మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్య కాలంలో చాలా మంది ఫేస్ చేస్తున్నారు మేడం. అసలు నరాల బలహీనత ప్రాబ్లం ఎందుకు వస్తుందో కూడా తెలియట్లేదు. ఈ లక్షణాలు ఎలా ఉంటాయో కూడా ఎవరికి అర్థం అవ్వట్లేదు. సో ఎలా ఉంటాయి ఈ లక్షణాలు, ఈ రావడానికి గల కారణాలు ఏంటి? ఈ రోజు మన ప్రేక్షకులకి ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
సో బెస్ట్ థింగ్ అండి, నేను నరాల బలహీనత కానీ, నరాల బలహీనత వల్లే మనకి neck pains, back pains, sciatica pains, even మోకాళ్ళ నొప్పులు రావడానికి కూడా మెయిన్ నర్వసే. నర్వ్ స్ట్రెంథనింగ్గా ఉంటేనే మనకి ఆటోమేటిక్గా బ్లడ్ సప్లై బాగుంటుంది, స్టిమ్యులేషన్స్ బాగుంటాయి కాబట్టి అక్కడ సరౌండింగ్ బోన్స్కి స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో కానీ స్పెషల్లీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల ఎందుకు నరాల బలహీనత ఇంతకుముందు జనరేషన్లో పెద్దవాళ్ళలో ఎక్కువ చూసేవాళ్ళం. ఈ మధ్య చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలు కూడా పడి వచ్చిన తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత నాకు చెయ్యి తిమ్మిరి పడుతుంది, నాకు ఏదైనా పట్టుకుంటే బరువు వేస్తుంది అని చెప్పేసి చిన్నపిల్లలు ఎక్కువ అయిపోయారు మధ్యకాలంలో.
Okay ma'am.
సో అందుకని ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో ఈ సమస్య ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇది ఎక్కువ లైక్ అందరూ మాట్లాడుకుంటున్నారు అనమాట నరాల బలహీనత గురించి. సో స్పెషల్లీ నేను ఏం చెప్తానంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ, మనం ఏం తింటున్నాం, మీరు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా, ఎంత ఎక్స్టర్నల్గా క్లీన్గా ఉంచుకుంటున్నా కూడా మనం తినే ఆహారంలో ఉన్న బలం ప్రాపర్గా మన బాడీకి అందకపోతే ఖచ్చితంగా నరాల బలహీనతే కాదు, బీపీలు, షుగర్లు, రకరకాల బరువు పెరిగిపోవడాలు, రకరకాల సమస్యలన్నీ వస్తాయి.
Okay.
సో నరాల బలహీనతతో చాలా మందికి ఏంటంటే ఒకటి అరికాలలో మంటలు, అరికాలలో తిమ్మిరి పట్టడం కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, వాళ్ళలో ఒకవేళ కాల్షియం సప్లిమెంట్ లేకపోవడం వల్ల కానీ, విటమిన్ B12 కానీ, ఐరన్ సప్లిమెంట్ లేకపోయినా కానీ వీళ్ళలో అరికాలలో మంటలు రావడం కానీ, లేదంటే ఓవర్ హీట్, శరీరంలో అధిక వేడి ఉండడం వల్ల కూడా మనకి మన అరిచేతులు అరికాలలో మంటలు పుడుతుంటాయి.
Okay. Okay.
కానీ తిమ్మిరి ఉంటుంది.
Okay.
కొంతమందికి మంట ఒక రకంగా ఉంటే ఆ టైప్ ఆఫ్ మంటలు ఉంటే మాత్రం because of iron deficiency అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు ప్రాపర్గా తినే ఆహారంలో కరెక్ట్గా వాళ్ళు కాల్షియం సప్లిమెంట్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల కూడా ఈ మంటలు, ఓవర్ హీట్ ఉండడం వల్ల కూడా మంటలు వస్తాయి. కొంతమందికి అరిచేతులు అరికాల్లో ఇలా గ్లాస్ పట్టుకుంటే షివరింగ్ ఉంటుంటుంది.
Okay.
అలాంటి నరాల బలహీనత ఉందనుకోండి మగవాళ్ళలో అధికంగా. సో ఎక్కువ కాలం ఇది బేసికల్లీ ఏంటంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో కానీ, లేదంటే ప్రాపర్ న్యూట్రిషన్ సరిగా లేకపోయిన వాళ్ళలో కానీ, మనకి మ్యాక్సిమం పెద్దవాళ్ళలో మగవాళ్ళలో గమనిస్తే చాలా వరకు ఎక్కువ ఆల్కహాల్ డ్రింక్ చేసే వాళ్ళు మనం చూస్తేనే వాళ్ళకి తెలిసిపోతుంది, మీరు తాగుతున్నారని అడిగేస్తాం మనం, అలా ఉంటుంది అనమాట, అంత షేకింగ్ ఉంటుంది ఆ టైప్ ఆఫ్.
Okay ma'am.
ఎందుకంటే వాళ్ళలో లివర్ ప్రాబ్లం అంటే SGOT, SGPT levels ఎక్కువ ఉండిపోతా వాళ్ళలో ఏంటంటే ఈ మన లివర్ సెల్స్ బాగా డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ టైప్ ఆఫ్ ఇబ్బంది ఉంటే మాత్రం వాళ్ళకి ఇలా షేకింగ్ లాగా ఉంటాయి అనమాట, కాళ్ళు ఇలా తిమ్మిరి పట్టడం.
Okay.
సో అలాగా ఉంటుంది. కొంతమందికి నెక్ ప్రాబ్లం ఉంటుంది, నెక్లో ఏదైనా చేయి దగ్గర నార్మల్ అండి, బేసిక్ ఇది ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో మనం మాట్లాడుకుంటాం. కానీ కామన్గా ఇప్పుడు చెయ్యి తిమ్మిరి పట్టింది, నిద్రపోతున్నప్పుడు ఇట్లా చేయి పడుకుంటే చెయ్యి అంత బరువు ఎత్తినట్టు అనిపించింది అనుకోండి, వాళ్ళలో విటమిన్ B12 కానీ డి విటమిన్ కానీ డెఫినెట్గా డెఫిషియన్సీ ఉండడం వల్ల ఈ బలహీనత, ఈ తిమ్మిరి గాని ఇలాంటివి వచ్చాయి, బరువు చెయ్యి బరువు ఎత్తడం అలా అనిపించింది అనుకోండి, వాళ్ళు ఒకవేళ సర్వైకల్ పాయింట్ అంటే నెక్ మన సెన్సిటివ్ పార్ట్ కదా నెక్.
Okay ma'am. Okay ma'am. Yes ma'am.
So pillow సరిగా లేదనుకోండి, ఎక్కువ మెడ మనం మొబైల్స్ చూస్తున్నాము, ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నాం, బెడ్ సరిగా లేదనుకోండి, అలాంటప్పుడు వెన్నుముక దగ్గర చిన్న ఇష్యూ ఉంటే ఎక్స్రేలు తెలుస్తుంది. ఆ X ray చేయించుకోండి.
Okay.
ఒకవేళ మనం ఆహార నియమాలు బాగానే ఉన్నాయి కానీ మనకి తిమ్మిరి పోవట్లేదు, బరువు ఎక్కుతుందంటే మాత్రం ఒకసారి ఆ డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఎక్స్రే తీయించుకుంటే తెలిసిపోతుంది.
Okay ma'am. ఈరోజు అంటే ఈ విటమిన్ లోపాల వల్లనే మనకు నరాల బలహీనత ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్పేసి మీరు అంటున్నారు కదా!
అవును.
దీన్ని అధిగమించేటట్టు ఈరోజు మన ప్రేక్షకులకు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు? ఇందులో ఏ ఇంగ్రీడియెంట్స్ వాడుతున్నారు? దాంట్లో ఎలాంటి విటమిన్స్ మనకు అందుతున్నాయి?
సో ఒకటి నరాల బలహీనత ఎందుకు వస్తుందని చెప్పాను. కాల్షియం కానీ, ఐరన్ కానీ, vitamin B12, specially D vitamin deficiency వల్ల ఈ నరాల బలహీనతలు చాలా కామన్గా ఉన్నాయి. కానీ అన్ని సమపాలంగా దొరికే ఒక మంచి న్యూట్రిషియస్ ఫుడ్ మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇండియన్ హౌసెస్లో Maximum చాలా తెలిసిన వాళ్ళలో, తెలిసిన ఇళ్ళలో ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి.
Yes.
దాన్ని తామర గింజలు అంటారు.
Okay ma'am.
తామర గింజలు అంటే ఫూల్ మకాని అంటారు. ఐడియా ఉందో లేదో మీకు.
Okay ma'am.
ఇవి చాలా మన సైడ్ చాలా ఎక్కువ అండి. కానీ దీని అవగాహన, దీని గురించి దీని ప్రాముఖ్యత తెలియక వాడట్లేదు.
Okay ma'am.
కానీ ఇది వాడడం వల్ల చాలా మంచిదండి.
Okay ma'am.
ఇప్పుడు తామర గింజలు ఇవి గింజల నుంచి వస్తాయి కాబట్టి దీంట్లో ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, Calcium ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అండ్ స్పెషల్లీ విటమిన్ B1 ఉంటుంది ఇందులో.
Okay.
సో Maximum విటమిన్స్తో పాటు మనకి వెయిట్ లాస్ అవ్వాలని, ఇప్పుడు కొంతమందిలో నరాల బలహీనత ఎలా వస్తుంది అంటే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వస్తుంది.
Okay. Okay.
ఆ వెయిట్ని కూడా అధిగమించి వెయిట్ని తగ్గించి దాంతోపాటు బీపీస్, షుగర్స్ ఉన్నా కూడా కంట్రోల్ చేసి, అండ్ స్పెషల్లీ కాల్షియం ఉంటుంది, విటమిన్ B1 ఉంటుంది కాబట్టి, ఐరన్ ఉంటుంది, సో మెగ్నీషియం ఉంటుంది కాబట్టి ఇందులో దీన్ని తీసుకోవడం వల్ల నర్వ్ స్ట్రెంథనింగ్ ఉంటాయి.
Okay ma'am.
So neck pain కానీ, బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా పెయిన్ కానీ, స్పెషల్లీ బరువు ఉన్న, బీపీ ఉన్న, హై లైక్ అన్ని సమస్యలకి గట్టిగా బాగా పనిచేసే విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి తామర విత్తనాలు. సో ఈ విత్తనాల్ని పూల్ మకాని అని పిలుస్తారు, మనకు తెప్పించుకోవచ్చు.
Okay. Okay ma'am.
దీనివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి.
Okay ma'am.
So విని వదిలేయకుండా వాడితే దాని బెనిఫిట్స్ ఏంటో మన శరీరానికి తెలిస్తే, ఏదో అంటే లైక్ ఎక్కడో వినింటారు ఇవి ఎక్కడ దొరుకుతాయి ఇట్లా అవన్నీ కాదు. యాజ్ ఎ డాక్టర్ నేను చాలా మంది పేషెంట్స్కి తినమని చెప్తాను. వాళ్ళలో ఏదన్నా సప్లిమెంట్స్ పెట్టానండి నేను. డెఫినెట్గా ఏదన్నా లైక్ B12 తక్కువ ఉందంటే ఇమీడియట్గా బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ వేసుకోండి అయితే నేను చెప్పాను. ఫస్ట్ ఆహారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి, ఆకుకూరలు బాగా తీసుకోండి, ఇలాంటి సప్లిమెంట్స్, ఆల్మండ్స్, నువ్వులు ఇలాంటివి రెగ్యులర్గా, బెల్లము ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటే ఐరన్ తక్కువ ఉంటే ఐరన్తో పెరుగుతుంది, కాల్షియం తక్కువ ఉంటే కాల్షియం పెరుగుతుంది. ఇవన్నీ సమపాలంలో పెరుగుతాయి కాబట్టి అది తీసుకున్న ఆహారం వల్ల. దాని తర్వాత మనకి అయినా సప్లిమెంట్ అయినా మనకి ఆ తిమ్మిరి పోవట్ల, నొప్పులు పోవట్లేదంటే అప్పుడు మాత్రం కంపల్సరీ సప్లిమెంట్లో వెళ్ళాలో లేదో డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి. సో దీన్ని ఎలా వండాలి అంటే నరాల బలహీనత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పొద్దున్నే ఒక 5, సాయంత్రం ఒక 5 రెగ్యులర్గా తీసుకోండి.
Okay ma'am. Okay ma'am.
డెఫినెట్గా అండి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 15 డేస్లో మంచి రిజల్ట్స్ వస్తాయి.
Okay.
And బాడీలో కూడా మంచి అంటే యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది.
Okay ma'am.
So మనకి బేసిక్గా ఫేస్లో ముడతలు రావు.
Super.
యాంటీ ఏజింగ్గా బాగా పనిచేసేది ఏంటి అంటే డెఫినెట్గా తామర గింజలు అని చెప్తాను నేను. So అన్ని రకాలుగా సంపూర్ణంగా విటమిన్స్తో పాటు మన బాడీలో ఏజింగ్ కూడా తెలియకుండా కాపాడేంత మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న తామర పూలని, తామర గింజల్ని మనం తెప్పించుకొని వాడమని నేను చెప్తాను.
Okay ma'am.
సో ఇది ఎలా వండాలి, సో లైక్ ఎలా మన చాలా మందికి తెలుసు.
Okay ma'am. Yes ma'am.
So preparation ఏంటంటే ఎలా వండాలి, ఏం చేయాలనేది ఒక ఐడియా ఉండదు అనమాట. So మనం ఏం చేస్తాం, ఏదో ఒక మనం గానుగ నూనె కానీ, లేదంటే ఘీ ఉంటే ఘీ కానీ, ఏదో ఒకటి మనం తీసుకొని, కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి తీసుకొని First మనం ఏం చేస్తామంటే కొద్దిగా నేనైతే కొద్దిగా సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
సో దాని తర్వాత లేదనుకోండి మనం ఈ పూల్ మకాన్ అంటే లైట్గా అండి, మనం ఏంటంటే మనం తినడానికి కొద్ది క్రిస్పీగా ఉంటే ఇష్టపడతాం తినడానికి.
Okay. Yes ma'am.
So ఆ క్రిస్పీనెస్ రావడానికి మాత్రం ఫస్ట్ నేను బెల్లంతో నువ్వులతో ఒక ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఇష్టపడి తింటాం.
Okay ma'am. Okay ma'am.
Even direct కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఈవినింగ్ టైమ్స్లో ఏదైనా స్నాక్స్ అంటే మామూలుగా ఆయిల్ ఫుడ్స్ తినడానికి తింటుంటారు.
Yes.
ఆయిల్ ఫుడ్స్ లేకుండా అవగాహన ఉండేవాళ్ళు, స్పెషల్లీ న్యూట్రిషన్ గురించి ప్రాపర్గా తెలిసిన వాళ్ళు సాయంత్రం పూట లైట్గా వేపేసుకొని కొద్దిగా పెప్పర్ సాల్ట్ వేసేసుకొని తినేస్తూ ఉంటారు.
Okay ma'am. ఇట్లా డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు అంటారు అయితే.
మిగతా ఆయిల్ డైరెక్ట్ తీసుకోవచ్చు.
Okay.
అంటే మనం ఒక జస్ట్ ప్రిపరేషన్ పిల్లలకు ఇష్టపడుతుంటారు. పిల్లలు కూడా న్యూట్రిషన్ డెఫిషియన్సీ అండి, నరాల బలహీనత, మోకాళ్ళ నొప్పులు, ఈ జాయింట్ పెయిన్స్, ఏదైనా గాయం అయిందనుకోండి ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది కాబట్టి మనకి తొందరగా గాయం క్యూర్ అవుతుంది.
Okay. ఓకే.
ఈ మధ్య జనరేషన్లో గాయం అయిందనుకోండి అది క్యూర్ అవడానికి మనకు వారం 2 వారాలు పడిపోతుంది.
Okay ma'am.
Because antibodies చాలా వీక్ అయిపోయింది బాడీలో.
Okay ma'am.
So కాబట్టి మనము ఇలా ప్రిపేర్ చేసి పిల్లలతో పాటు మనం కూడా ఈవెన్ ఏ దానికి సమస్యకి కంగారు పడుతుంది. కొన్ని విషయాల్లో కొన్ని తినచ్చు, కొన్ని తినకూడదు, కొన్ని డిసీజెస్లు కొన్ని తినొద్దని అంటుంటాము. కానీ ఇది బీపీ ఉన్నా తినచ్చు, షుగర్ ఉన్నా తినచ్చు, అధిక బరువు ఉంటే వాళ్ళు తగ్గడానికి తినచ్చు, And specially digestion issues ఉన్నా తినచ్చు, అండ్ నరాల బలహీనత వాళ్ళైతే స్పెషల్లీ డైలీ తీసుకోమంటాను.
Okay ma'am.
ఇలా జస్ట్ దూరగా లైట్గా వేపేసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు మెత్తగా ఉండేదాన్ని మనం జస్ట్ ఇప్పుడు చూడండి ఇది కొద్దిగా మెత్తగా ఉంది కదా, లైట్గా ఒక 1 మినిట్ వేపామనుకోండి ఇది పౌడరీ ఫామ్ అవుతుంది అనమాట, క్రిస్పీగా అవుతుంది.
Yes. Yes. కొంచెం. Yes. Okay.
మనకి బొరుగులు అంటారు కదా, ఆ బొరుగులు సేమ్ 0 క్యాలరీస్, అది కూడా తింటే మనకు మంచిది అంటూ ఉంటాం కదా.
Yes. Yes.
so అలాగే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాళ్ళకంటే దీంట్లో ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయని నేను మ్యాక్సిమం డైట్ చార్ట్లో కంపల్సరీ తినమంటాను.
Yes ma'am. Okay. Okay ma'am.
లైట్గా వేపుకున్నాం కాబట్టి మనకి దూరగా కొద్దిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట.
Okay ma'am.
ఇలా వేపు పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం.
Okay ma'am.
మనకి 100 గ్రాముల ఫుల్ మకానీలో ఆల్మోస్ట్ మంచి ఒక దగ్గర దగ్గర 9 గ్రామ్స్ 10 గ్రామ్స్ అంత ప్రోటీన్ వస్తుంది, ఒక 14 గ్రామ్స్ అంత ఫైబర్ వస్తుంది, మంచి కార్బోహైడ్రేట్ వస్తుంది, దీంట్లో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది.
Okay. Okay ma'am.
కాబట్టి మ్యాక్సిమం దీన్ని ఏం చేస్తామంటే బీపీ ఉండే వాళ్ళలో సోడియం కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని వాటర్ వేసేసుకోవాలి.
Yes. Okay.
కొన్ని వాటర్ వేసేసుకొని ఇంట్లో అందరూ తెలుసు దీని ప్రిపరేషన్, But ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కూడా ఇవ్వడం వల్ల చాలా మంచిది.
Yes ma'am.
బెల్లం ఉంటే మన తాటి బెల్లం కానీ ఏదైనా ఉంటే మంచిగా వాడితే బెటర్ అండి.
Okay ma'am.
So బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది.
Okay ma'am.
రెగ్యులర్గా పిల్లలు బెల్లం తినమంటుంటాం, ఎందుకంటే రక్తహీనత ప్రాబ్లం ఉంటే మనం పల్లీలు బెల్లం తినమంటుంటాం.
Yes.
సో బ్లడ్ పెరుగుతుందని. కాబట్టి మనం డైలీ బెల్లం కూడా ఇందులో వేసుకొని వాడుతున్నాం కాబట్టి కొద్దిగా ఇంకొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
Yes ma'am. Okay ma'am. Ma'am, diabetes ఉన్న వాళ్ళు ఈ బెల్లం తినొచ్చు అంటారా?
తీసుకోవచ్చండి, లిమిట్. ఇప్పుడు నేను ఒకటి కొద్దిగా స్వీట్ తింటున్నామంటే మనం ఏం చేయాలి, ఆహారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
Yes.
So స్వీట్తో పాటు తెల్ల రైస్ తినేసేయడం ఇవన్నీ చేస్తే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి.
Okay.
So నేనేమంటానంటే ఒక లిమిట్గా మనం ఏం తింటున్నాం, జస్ట్ దీన్ని ఇలాగానే కాదు, డయాబెటిక్ వాళ్ళు డిఫరెంట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Okay. Okay.
దీంట్లో కొద్దిగా మనము జీలకర్ర, ధనియాలు కొద్దిగా కొద్ది పోపులాగా వేసేసి ఇవన్నీ వేసేసి కొద్ది కరివేపాకు వేసుకొని ఫ్రై లాగా చేసుకొని కూడా తినచ్చు.
Okay. Okay ma'am.
ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నరాల బలహీనత అంటే కొద్దిగా ఐరన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది కదా, ఆ ఐరన్ డెఫిషియన్సీ ఉండే వాళ్ళలో బెల్లం కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటే ఐరన్ సప్లిమెంట్ కూడా ప్రాపర్గా వస్తుంది.
Okay ma'am.
At the same time so ఇంకా డబుల్గా దొరుకుతుంది కదా మనకి ఐరన్.
Yes ma'am.
ఈ మధ్యకాలంలో ఐరన్ టెస్ట్ చేస్తే కంప్లీట్గా ఉండండి, ఉండాల్సిన దానికంటే తక్కువ, కాల్షియం తక్కువ, విటమిన్ B12 తక్కువ, ఐరన్ మన డి విటమిన్ అయితే అస్సలే ఉండట్లేదు.
Okay. Yes.
వాళ్ళు ఏమని అడిగితే మేము తింటున్నాం మేడం, ఇంతకు అసలు మా దాంట్లో బాడీలో ఏం ప్రాబ్లం లేదు, ఓన్లీ చేతులు మాత్రం కాళ్ళు మాత్రం తిమ్మిరి వస్తున్నాయి, బరువు పెరిగిపోతున్నా ఉంటుంటారు.
Okay.
నేను ఒకటంటా అండి, విటమిన్ B12 D vitamin తగ్గి పెరుగుతూ ఉంది, బాడీలో సప్లిమెంట్ ప్రాపర్గా లేకపోతే తగ్గిన బరువు కూడా పుటాన్ అయిపోతారు.
ఓకే.
ఆ నరాల్లో లేని అంత లైక్ వీక్నెస్ వచ్చేస్తూ ఉంటుంది, లెథార్జిక్నెస్, అస్సలు కూర్చోలేరు, నిలబడలేరు, అట్లా అయిపోతుంది సిచ్యువేషన్.
Okay. Okay. Madam, మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఈ రెమెడీని ఎన్నిసార్లు తీసుకోవాలంటారు?
రోజు పొద్దున్నే సాయంత్రం తీసుకోండి, లైక్ రెగ్యులర్గా తీసుకోవచ్చు.
పొద్దున, సాయంత్రం. సో కరెక్ట్గా అంటే ఒక 1 బౌల్ ఆఫ్ కంటెంట్లో తీసుకోవచ్చు.
మన ఒక మార్నింగ్ ఒక 25 గ్రామ్స్, ఈవినింగ్ ఒక 25 గ్రామ్స్ అలా తీసుకోవచ్చు రెగ్యులర్గా.
ఓకే.
సో బెల్లం అనేది బెల్లం సిరప్ అయిపోయింది, మనం చేసేసాము.
Okay ma'am.
దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మంచి స్మెల్ ఉంటుంది, స్వీట్స్ మనం ఇలాచీ వేసుకోమంటాము,
Okay ma'am. మన ఇలాచి 1 or 2 సరిపోతాయి కదా ఇలాచి.
సరిపోతుంది. ఇలాచీ వేయడం వల్ల ఏంటంటే అంటే ఒక లడ్డు లాగా ప్రిపేర్ చేసుకొని తినచ్చు దీన్ని.
ఓకే.
బట్ మనమైతే ఇలాగా సింపుల్ వే కదా, Just ఒక 3-4 నిమిషాలు అయిపోతుంది హ్యాపీగా.
Yes ma'am. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు ఇష్టంగా తినడానికి.
పిల్లలైతే Specially అండి ఆల్మండ్స్ని కూడా జస్ట్ పౌడర్ లాగా చేసేసుకోమంటాను.
Yes. ఓకే.
పౌడర్ ఉంటే పౌడర్ వేసేసుకోండి. ఒక 4 ఆల్మండ్స్ అండి చాలు సరిపోతాయి.
Okay.
మనం పల్లీలు ఉంటే పల్లీలు వేసుకోవచ్చు.
ఓకే.
సో ఆల్మండ్స్ని కూడా మనం పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని ఇలా వేసేసుకుంటాము.
Okay ma'am.
So and నువ్వులు కూడా, ఆల్మండ్స్ లంగ్ స్ట్రెంథనింగ్కి, బోన్ స్ట్రెంథనింగ్కి చాలా మంచిదండి. ఈ ప్రిపరేషన్లో మనం వేసే బెల్లం కానీ, నువ్వులు కానీ, ఆల్మండ్స్ కానీ, ఇలాచీ కానీ ప్రతి దాంట్లో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట.
Okay ma'am. Okay. Okay.
So ఇలా ప్రిపేర్ చేసాం కదా, సో ఇలా ప్రిపేర్ చేసిన దాంట్లో మనం ఈ వేయించుకున్న పూల్ మకాని కొద్ది ఘీలో వేయించేసుకోండి పూల్ మకాని.
Yes. Okay ma'am.
అలా వేయించిన దాన్ని మనం ఏం చేస్తామంటే జస్ట్ ఇలా కలిపేస్తామండి.
Okay.
చాలా బాగుంటాయి తినడానికి, బాగుంటాయి.
ఓకే.
సో టేస్టీగా ఉంటాయి. ఈవెన్ 5తో ఆపరు.
Okay ma'am.
నేనేమంటానంటే ఒకవేళ ఎవరైనా సరే మామూలుగా మార్నింగ్ 50 గ్రామ్స్, ఈవినింగ్ ఒక 50 గ్రామ్స్, Weightless ఉంటాయి కదా, మనం Almost ఒక గిన్నెడు వస్తాయి మంచిగా.
Okay ma'am. Yes ma'am. ఓకే.
అలా తీసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ స్పెషల్లీ నువ్వులు ఉన్నాయి దీంట్లో, ఆల్మండ్స్ ఉన్నాయి, ఇలాచీ ఉంది. మనం వేసుకుంటే పల్లీలు కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు.
Yes.
Almond మన పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా పూల్ మకానితో ఇలా ప్రిపేర్ చేసుకొని డైలీ మంచిగా అండి.
Okay ma'am.
ఇప్పుడు మనం నువ్వుల లడ్డు ఇస్తాం పిల్లలు తినమని. ఈవెన్ నరాల బలహీనత ఉంది, లేదంటే కాల్షియం తక్కువ ఉందంటే నువ్వుల లడ్డు కంపల్సరీ.
Okay. Okay.
ఏదైనా స్నాక్ అంటే హెల్తీ స్నాక్ అంటే నువ్వుల లడ్డు ఇస్తాం.
Okay ma'am.
దానికంటే ఒక మంచి న్యూట్రిషియస్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది ఫూల్ మకాని అంట.
Okay ma'am.
ఇది రెగ్యులర్
ఒకసారి టేస్ట్ కూడా చేసి చూద్దాం మేడం. ఎస్ మ్యామ్, చాలా టేస్టీ కూడా ఉంది.
చాలా టేస్టీగా ఉంటది అండ్ క్రిస్పీగా ఉంటదండి. కంపల్సరీ పిల్లల్లో ఈ మధ్య కాలంలో చాలా మందికి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్స్ అని చెప్పి 30 ఇయర్స్ వాళ్ళలో కాదు ఏంటి, అసలు 20 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి పెయిన్స్ అంట ఇవన్నీ. సో దీన్ని లడ్డూలాగా చేసుకోవచ్చు, లేదంటే మనం దీన్ని మంచిగా మనం కొద్దిగా జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకొని మనం జస్ట్ మనం మీద బురుగులు ఉంటాయి కదా, బురుగులు ఎలా చేస్తాం అలా కూడా చేసుకోవచ్చు. సో దీన్ని రకరకాలుగా వండొచ్చు. బట్ ఈ రకంగా వండడం వల్ల దీంట్లో ఐరన్ వచ్చేసింది, బెల్లం ఉంది కాబట్టి, నువ్వులు ఉన్నాయి కాబట్టి కాల్షియం వచ్చింది, ఇలాచి మౌత్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే అండ్ డైజెషన్ ఇష్యూస్ ఉన్నా కూడా క్లియర్ అవుతుంది అని చెప్పి ఈ కాంబినేషన్లో చేశాను.
Okay ma'am.
రెగ్యులర్గా తీసుకోండి 100% అండి. అండ్ దీని ప్రాముఖ్యత మనకు తెలియక మనం వాడకపోయి ఉండొచ్చు, దీని ప్రాముఖ్యత తెలుసుకోండి. ఎందుకంటే మనం ఆహారం తీసుకుంటేనే స్ట్రెంగ్త్ వస్తుంది. దీన్ని గట్టిగా నమ్మితే బెటర్. ఎందుకంటే ఓన్లీ ట్యాబ్లెట్స్ వేసుకున్నంత మాత్రాన మనకి ఎక్కడ టెంపరీగా ఉంటుందండి ఏదైనా సరే. ఆహారాన్ని గట్టిగా నమ్మండి. దీంతో పాటు ఆకుకూరలు, తోటకూర తీసుకోండి. తోటకూరలో కూడా మంచి ఐరన్ ఉంటుంది. సో మనకి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న నరాల స్ట్రెంథనింగ్కి మనకి చాలా యూజ్ అయ్యిద్ది. మన బీరకాయ కానీ, తోటకూర కానీ, దీంతో పాటు పూల్ మకాని రెగ్యులర్ తీసుకోవడం, ఈ జావలు రాగి, జొన్న, సజ్జ, బార్లీతో రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండిని సమపాలంలో తీసుకొని దాన్ని మొలకలెత్తిచ్చేసి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని చపాతీ రూపంలో తీసుకోవడం కానీ, ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డెఫినెట్గా నర్వస్ స్ట్రెంథనింగ్ వల్ల మీకు తీసుకుంటున్న కొన్ని రోజుల్లోనే మంచి బెనిఫిట్స్ అండి. తిమ్మిరి పట్టడం, అరికాలలో మంటలు, ఓవర్ హీట్ ఉన్నా కూడా కంట్రోల్ అయ్యి హెల్తీగా ఉండొచ్చు.
Okay ma'am.
హెల్తే చాలా ఇంపార్టెంట్. ఫైనల్గా health కోసం అన్నీ చేస్తాం కాబట్టి దొరకకపోతే చాలా చోట్ల దొరుకుతాయండి.
Yes ma'am.
తామర గింజలు అంటారు తెలియని వాళ్ళు, పూల్ మకాని కొన్ని చోట్ల పిలుస్తారు.
Yes ma'am.
సో తెప్పించు తెలుసు.
Maximum pool makhani అంటే అందరికీ తెలుసు మేడం. కంపల్సరీ మన ప్రేక్షకులు కూడా మీరు చెప్పిన ఈ రెసిపీని ఇలాగనే చూసారు కదండి. మీరు కూడా ఇలా మేడం చెప్పినట్టు పూల్ మకాని మీరు రెడీ చేసుకొని మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మార్నింగ్ ఒక 25 గ్రామ్స్, ఈవినింగ్ ఒక 25 గ్రామ్స్, టోటల్గా డేకి ఒక 50 గ్రామ్స్ మీరు తీసుకోవడం వల్ల షూర్గా మీరైతే నరాల బలహీనత ప్రాబ్లం నుంచి బయటపడతారని మేడం విత్ ప్రిపరేషన్ చేసి చూపించారు. కంపల్సరీ మీరు కూడా వాడతారని చెప్పి ఆశిస్తున్నాను. మేడం, మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ ఫుల్ మకాని ఇంత చేసి చూపించినందుకు thank you.
నమస్తే అండి.